ఎంతమంది స్టూడెంట్స్ ఇక్కడ? That's big number, అవునా కాదా? సో మీరందరూ చాలా డిసిప్లిన్ గా ఉండాలి. అండ్ మీరు మేనేజ్మెంట్, మీ ప్రిన్సిపల్ సార్ అందరితో మీరు కోఆపరేట్ చేయాలి, విసిగించకూడదు, సరేనా? అండ్ మీరు బాగా చదువుకుని, ఏదో చిన్న చిన్న ఆలోచన ఉండకూడదు మీకు, పెద్ద ఆలోచన ఉండాలి. ఓకే, ఆ ఆలోచన తీసుకెళ్లాలంటే కష్టపడాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, మీరు కష్టపడి మన దేశాన్ని మర్చిపోకూడదు. IAS officers, IPS, okay, and do good for the country, for the state. అది మీరందరూ మనసులో పెట్టుకోవాలి. ఇంకొకటి, ఇప్పుడు మీకు ఈ సెల్ ఫోన్స్ ఇవన్నీ టెక్నాలజీ చాలా ముందుకు వెళ్తుంది, కానీ దాన్ని మిస్యూజ్ చేయబాకండి. మీరు ఎప్పుడు 24 గంటలు సెల్ ఫోన్స్ లో ఉండకూడదు మీరు, సరేనా? చదువుకునే టైం అప్పుడు చదువుకోవాలి, ఒక గంట 2 గంటలు అంతే. Don't misuse technology. It's nice to meet you all. మిమ్మల్ని అందరినీ కలిసి నాకు చాలా సంతోషంగా ఉంది. నా స్కూల్ డేస్ గుర్తుకొస్తాను నాకు. నేను చాలా అల్లరి చేసేదాన్ని. నా గేమ్స్ మీద interest. I used to participate in lot of games. Then after 10th తర్వాత I started showing lot of interest in studies and అట్లా ముందుకెళ్తాం అన్నమాట. So don't forget first to study and మీ హార్ట్లో మైండ్లో ఏం చేయాలనిపిస్తే అదే చేయండి. అంటే మంచిది, మంచి ఆలోచన మీరు అందరు పెట్టుకుని follow your heart and mind and keep. నేను ఇది అవ్వాలి అంటే తప్పకుండా మీరు అవ్వగలరు. Okay, okay boys, yes, okay అండి. Thank you once again for each one of you and all the best, best of luck. ఎంతమంది స్టూడెంట్స్ ఇక్కడ? That's big number, అవునా కాదా? సో మీరందరూ చాలా డిసిప్లిన్ గా ఉండాలి. అండ్ మీరు మేనేజ్మెంట్, మీ ప్రిన్సిపల్ సార్ అందరితో మీరు కోఆపరేట్ చేయాలి, విసిగించకూడదు, సరేనా? అండ్ మీరు బాగా చదువుకుని, ఏదో చిన్న చిన్న ఆలోచన ఉండకూడదు మీకు, పెద్ద ఆలోచన ఉండాలి. ఓకే, ఆ ఆలోచన తీసుకెళ్లాలంటే కష్టపడాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, మీరు కష్టపడి మన దేశాన్ని మర్చిపోకూడదు. IAS officers, IPS, okay, and do good for the country, for the state. అది మీరందరూ మనసులో పెట్టుకోవాలి. ఇంకొకటి, ఇప్పుడు మీకు ఈ సెల్ ఫోన్స్ ఇవన్నీ టెక్నాలజీ చాలా ముందుకు వెళ్తుంది, కానీ దాన్ని మిస్యూజ్ చేయబాకండి. మీరు ఎప్పుడు 24 గంటలు సెల్ ఫోన్స్లో ఉండకూడదు మీరు, సరేనా? చదువుకునే టైం అప్పుడు చదువుకోవాలి, ఒక గంట 2 గంటలు అంతే. Don't misuse technology. It's nice to meet you all. మిమ్మల్ని అందరినీ కలిసి నాకు చాలా సంతోషంగా ఉంది. నా స్కూల్ డేస్ గుర్తుకొస్తాను నాకు. నేను చాలా అల్లరి చేసేదాన్ని. నా గేమ్స్ మీద interest. I used to participate lot in lot of games. Then after 10th తర్వాత I started showing lot of interest in studies and అట్లా ముందుకెళ్తాం అన్నమాట. So don't forget first to study and మీ హార్ట్లో మైండ్లో ఏం చేయాలనిపిస్తే అదే చేయండి. అంటే మంచిది, మంచి ఆలోచన మీరు అందరు పెట్టుకుని follow your heart and mind and keep. నేను ఇది అవ్వాలి అంటే తప్పకుండా మీరు అవ్వగలరు. Okay okay boys, yes, okay అండి. Thank you once again for each one of you and all the best, best of luck.